ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము సప్తవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి ఐదు వరకు. అవతారిక. ఈ స్తవకమున కవి శ్రీ గణపతి ముని తన అభీష్ట దేవతయగు ప్రచండ చండిని స్తుతించుచున్నారు. శ్లోకం ఒకటి. విధ్వన్వన్ ధ్వాంతాని ప్రతిదిశమధర్మం పరిహారన్ శ్రియం వ్యాత్సన్వాన్ సపది శమయన్ దుఃఖపటలం సహస్రారాంభోజద్రవ మసదృశం మే ప్రజనయనన్ ప్రచండయాచండ్వాసితహసితలేశో విజయతే. తాత్పర్యము: సమస్త దిక్కులందరి చీకట్లను తొలగించుచు, అధర్మమును నివారించుచు, సంపదను విస్తరింపజేయుచు, దుఃఖమును నశింపచేయుచు, నా శిరస్సునందలి సహస్రార కమలమునందు అసమానమైన అమృతధారలను పుట్టించుచు ప్రచండ చండీదేవి ధవళ మందహాసము సర్వోత్కృష్టముగా విలసల్లుచున్నది. శ్లోకం రెండు. అరీణాం శీర్షేషు జ్వలిజిత తవ కిలీంద్ర సదృశం వినమ్రాణాం శీర్షే శమృతకరబింబేన తులితం విరోధిధ్వాంతానాం తరుణి తరణి ప్రాభవహరం ప్రచండయా చండ్యా శరణం సతాం హంతుం విభవం. తాత్పర్యము: శత్రువుల శిరస్సులందు మండుచున్న దావాగ్ని వంటిదగుచు, నమ్రత గల వారి శిరస్సులందు చంద్రబింబము వంటిదగుచు, జ్ఞాన ప్రతిబంధకములకు అంధకారములకు ప్రౌఢభాస్కరుని వంటిదగుచు ప్రచండ చండీ చరణములు దుష్టుల ఐశ్వర్యమును నశింపుజేయుగాక. శ్లోకం మూడు. భజే భాసాం శాలాం నిఖిలాదిశనానాం జనభవం బలానాం మదాత్రీం నిఖిల భువనేంద్రస్య దయితాం భజంతే యాం గీతైర్మధుసమయ మాధ్యుత్పికవధూ కలాలాపవృతైర్హేవదన పంకేరు హదృశః తాత్పర్యము: వసంతకాలమున మత్తిల్లిన ఆడుకోయిల వలె అవ్యక్త మధుర స్వరములు గల కిన్నరాంగనల గీతములచే స్తుతింపబడుచు సమస్త తేజస్సులకు ఆశ్రయమగుచు లౌకిక పారమార్థిక ప్రజలకు ఉత్పత్తి స్థానమై విద్యాబుద్ధి పరాక్రమాది బలములన్నిటికీ ప్రసాదించునట్టి సర్వలోకైకేశ్వరి ప్రేయస్యగు పార్వతీదేవిని భజింతును. శ్లోకం నాలుగు. జ్వలంతీ తేజోభిర్మహిషమదనే యా తవ తనుర్లసంతీ లావణ్యై గిరిశరమణే యా తవ తనుః వినా క్రోధ ప్రీతి నకమపి తయోర్భేదక మభూత్ తయోరాధ్యా దుర్గా భవతి లలితాన్యా మునునితే. తాత్పర్యము: మహర్షి వినుత మాత మహిషాసుర సంహార సందర్భమున ప్రతాపములతో జాజ్వల్యమానమైన నీ మూర్తికిని పరమేశ్వరుని ఆనందింపజేయు సందర్భమున సౌందర్యములతో విలసిల్లు నీ మూర్తికి నీ మధ్య క్రోధ ప్రేమలు తప్ప భేదమును చూపునదేదియూ లేదు. ప్రతాపములతో ప్రజ్వలించుచు క్రోధావిష్టయగు మొదటి మూర్తి దుర్గ అయినది. లావణ్యములతో విలసిల్లుచు ప్రేమపూర్ణయగు రెండవ మూర్తి లలిత అయినది. శ్లోకం ఐదు. సహస్రం భానూనాం భవతి దివసానామధిపతే సహస్రం శేషానాం భవతి భుజగానామధిపతే సహస్రం నేత్రాణాం భవతి విబుధానామధిపతే సహస్రం బహూనాం భవతి సమయే హైమవతి తే. తాత్పర్యము: దినేశ్వరుడైన సూర్యునకు వేయి కిరణములు, సర్పరాజైన ఆదిశేషునకు వేయి తలలు, దేవరాజైన ఇంద్రునకు వేయి కన్నులు ఉన్నవి. అమ్మా హైమవతి, అవసరం వచ్చినప్పుడు నీకు వేయి బాహువులు ఉండును. ఇది సప్తమ శతకము సప్తవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి ఐదు వరకు. సశేషం. శుభం భూయాత్.